ఓహో! ఆ రోజుల్లో కథలు అన్నవి కేవలం వినోదం కోసం కాకుండా జీవితం నేర్పించే మార్గాలు కూడా. ప్రతి సాయంత్రం ఇంట్లో పెద్దవాళ్లు పిల్లల్ని చుట్టూ కూర్చోబెట్టి కథలు చెప్పేవారు. పిల్లలు ఆసక్తిగా, కళ్లలో వెన్నెలలా మెరుపులతో ఒక్కో మాటను పట్టుకుని వినేవారు. ఆ కథల్లో దేవుళ్ల గాథలు ఉండేవి, రాజుల త్యాగాలు ఉండేవి, రాక్షసుల సంహారం ఉండేవి. కాని అన్నిటి వెనుక కూడా ఒక జీవితం నేర్పే సందేశం తప్పకుండా ఉండేది. మా బామ్మగారు ఎప్పుడూ మాకు చెప్తూ ఉండేవారు, బాబూ, కథలు వింటూ నీ మనసుని శుద్ధి చేసుకో. ఏ కథలోనైనా ధర్మం, న్యాయం ఎలా నిలబడాలో నేర్చుకో. కథలు వినడం అంటే గాథల్లోకి మనం ప్రయాణించడం. ప్రతి పదం, ప్రతి పాత్ర మనిషిగా ఎలా ఎదగాలో మనకు దారి చూపేదే. ఆ కాలంలో పురాణాలు పఠించడం ఒక పండుగలా ఉండేది. భాగవతం, రామాయణం, మహాభారతం ఒక్కో రోజుకి ఒక భాగం, ఒక్కో పాఠం. పెద్దలు మంత్రముగ్ధులా చదువుతారు, పిల్లలు అంగుటిమూలల్లో ముక్కబోస్తూ వింటారు. అలా సత్యం, శాంతి, క్షమ వంటి విలువలు మన గుండెల్లో నాటుబడిపోయేవి. కథలు కేవలం దేవుళ్ల గాథలే కాకుండా మామూలు జీవితం గురించి కూడా ఉండేవి. ఒక రైతు కథ, ఒక కార్మికుని కథ, ఒక చిన్న చిన్న తప్పులతో ఎలా పెద్ద పాఠాలు నేర్చుకోవచ్చో చెప్పే కథలు. పెద్దవాళ్ల మాటల్లో మాధుర్యం ఉండేది, సత్యం ఉండేది, జీవితం మీద విశ్వాసం పెంచే శక్తి ఉండేది. ఇప్పుడేమో కథలు మన చుట్టూ తక్కువగా వినిపిస్తున్నాయి. కానీ గుర్తుపెట్టుకోవాలి, కథలు మన ఆత్మకి ఆహారం లాంటివి. మన పెద్దవారి మాటల్లో నాటుకున్న జ్ఞానం, కథల్లో దాచుకున్న బుద్ధి మనందరినీ మనిషిలా తీర్చిదిద్దింది. ప్రతి కథ ఒక పుట మన జీవితం నుంచి. మనం వాటిని వినాలి, మనసులో భద్రపర్చాలి. ఆ కథల గాథల మాధుర్యం మన సంస్కృతిని బతికిస్తూ ఉంటుంది, మన పండుగలా మారుతుంది. వినండి, నేర్చుకోండి, జీవించండి.